నమస్తే, ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. వారం రోజులుగా యూరియా కోసం తిప్పలు పడడం జరుగుతుందని, ఉదయం ఐదు గంటల నుండి వరుసలో నిలబడి ఇబ్బందులకు గురవుతున్నామని రైతులు వాపోయారు. చేగుంట మండల కేంద్రంలో యూరియా వచ్చిందన్న సమాచారం తెలుసుకున్న రైతులు ఉదయం ఐదు గంటల నుండి భారీగా తరలి వచ్చిన రైతులు క్యూలో నిలబడ్డారు. వ్యవసాయ అధికారులు రైతులను లైన్లో ఉంచి ఒకరికి ఒక యూరియా సంచి చొప్పున పోలీసులు పహారా మధ్య టోకెన్లు అందజేశారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి రైతులకు యూరియా తిప్పలు లేకుండా చూడాలని వారు కోరారు.
చెప్పన్నా మరి చందా అయిపోయింది సార్. మా అప్పుల ఐదున్నరకు వచ్చినాం సార్ ఇక్కడికి. మన సంచులు ఇవ్వాలి దొరుకుతలేదు మాకు.
ఉమ్.
మరీ ఘోరంగా ఉంది. ఐదు ఎకరాలు నాటేసి ఒక్క సంచి ఇస్తారట. పరిస్థితి ఏంటి సార్ మాకు? ఐదు వందల మంది దాకా ఉన్నారు సార్. సంచులు రెండు వందల యాభై సంచులు వచ్చినాయి అంటారు.
ఉమ్. కాబట్టి
మేము తిరిగి పది రోజులు అవుతుంది సార్ ఇప్పటికి,
ఉమ్. పది రోజుల నుంచి కూడా దొరకలేదా?
దొరకలేదు సార్ మాకు. ఇప్పటికైనా ఓ యూరియా కోత లేకుండా చూడండి సార్ మాకు.
వాటికి నాలుగు రోజులు సారు తిరగబట్టి నాలుగు రోజులకి ఒక సంచి దొరుకుతుంది. ఇవాళ ఒక సంచి ఇస్తా అంటుంది. చేగుంట మండలం, ఇక మండలం నుంచి తిరుగుతా ఉన్నాం.
ఏ ఊరు మీది?
ఇవాళ ఇక మనసు ఇవాళ నాలుగు రోజులు నాలుగు రోజులు ఇవాళ ఒక సంచి ఇస్తా అంటుంది.
ఉమ్.
ఇక ఒక సంచి రెండు ఎకరాలు ఏం సంచి ఇక ఎన్ని రోజులు తిరగాలి? తిరిగి తిరిగి ఆశ వస్తుంది.
ఆవు మరి ఆ సంచి వచ్చేది ఏంది రంది.
ఇక ఇక నాలుగు రోజులు తిరిగి తిరిగి ఆశ వస్తుంది. ఒక ఒక సంచి ఇస్తాడు.
ఊరు.
కసంపల్లె కసంపల్లె
కసాన్పల్లి.
ఎన్ని గంటలకు వచ్చినాడు మరి?
ఐదు గంటలకు వచ్చినాం, లైన్లో ఉన్నాం.
చేగుంట మండలం రైతులకు యూరియా తిప్పలు ఇప్పటికీ వారం రోజులు అవుతుంది. కావున యూరియా తప్పడం లేదు. ఎందుకంటే మనకు తెలంగాణకు తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన యూరియా ఎనిమిది పాయింట్ నాలుగు శాతం యూరియా రావాలి, శాతం రావాలి. ఇప్పటికీ అరవై వేల మెట్రిక్ టన్నుల యూరియా మనకు తెలంగాణకు రావాల్సి ఉంది.
దాదాపు ఇప్పటికి వచ్చింది ఐదు ఇరవై వేల మెట్రిక్ టన్నుల యూరియా వచ్చింది. కావున ఇంకా మనకు రావాల్సింది అరవై వే నలభై వేల మెట్రిక్ టన్నుల యూరియా రావాలి, అందుబాటులో లేదు కాబట్టి రైతులు చాలా తిప్పలు పడుతున్నారు. ఈ ప్రభుత్వము ఇంతకుముందు ఇట్లా జరగలేదు కాబట్టి ఇది మనకి ఇచ్చేది మన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తుంది. కావున ఏ ప్రభుత్వమైనా చర్య తీసుకొని రైతులకు అందుబాటులో ఉండి మనకు యూరియా ఇచ్చే విధంగా చూడాలని మన ఈ యొక్క వ్యవసాయ శాఖ మంత్రి కూడా కోరుతున్నాము. ఎందుకంటే ఇంతకు ముందు ఈ యొక్క పంతొమ్మిది వందల ఎనభై ఐదులోనే నూట యాభై రూపాయల నూట యాభై రూపాయల సంచిక యూరియా ఉన్నప్పుడే తిప్పలైందంటే ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఐదు ఐదు సంవత్సరంలో తిప్పలైతుంది. కావున ఇది మంచిది సాధ్యం కాదు, రైతులకు చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే మనం పండించిన ధాన్యానికి తడిసి ముద్దయినాదని ఇట్లా కొనరు. ఇప్పుడు రైతులు పంట తడుస్తుంది, రైతులు కూడా వానలు లేవాడి ఎండకు వాన తడిసి రైతులు ఇబ్బంది పడుతుంది. చాలా కరెక్ట్ అయిన ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
చెప్పిగా
ఇప్పుడు మేము దాదాపు అయినా కానీ ప్రొద్దున ప్రొద్దున నాలుగు గంటలకు వచ్చి ఇప్పటికీ మరి ఈ యొక్క ఆఫీసర్ కూడా ఆఫీసర్ అందుబాటులో ఉండాలి. ఎందుకంటే ఈ యొక్క చేగుంట మండలం దాదాపు ఇరవై వేల జనాభాకు ఒక మండలైనా కానీ మరి యొక్క రైతులు చాలా నష్టపోతున్నారు. ఈ యొక్క ఆఫీసర్ కూడా చొరవ తీసుకొని కరెక్ట్ ఏడు గంటలకే ఆఫీసు తీసి రైతులు కూడా ఉండాలి, రైతులకు అందుబాటులో ఉండాలని కోరుతున్నాము. ఎందుకంటే యూరియా ఇంత తిప్పలు కావడము మరి నాట్లేసి ఇప్పటికైనా మూడు నెలలు అవుతుంది. ఈ యొక్క యూరియా అయినా కానీ ఇప్పుడు కలుపులు కలిసినాక ఈ యొక్క అందుబాటులో లేని లేనప్పుడు ఈ యూరియా మనకు ఎందుకు మరి చాలా తిప్పలు పడుతున్నామని మరి యొక్క కోరుతున్నాము. ఎందుకంటే రైతులకు అందుబాటులో ఉండాలని నేను ఈ యొక్క భీమరావుపల్లి మాజీ వార్డు మెంబర్ ఒక రైతు.
పేరు అరుణ, మాది రెడ్డిపల్లి, చేగుంట మండలం. యూరియా దొరకడం లేదు కాబట్టి లైన్లకు పొద్దున వచ్చినాము.
ఎన్ని గంటలకు వచ్చి
పొద్దున ఐదింటికి వచ్చినాం మేము యూరియా కోసం. నిన్న వస్తే నిన్న మరిపోయినాం, ఈరోజు మళ్ళీ వచ్చినాం.
ఏమంటారు మరి సార్లు?
సార్ లైన్లో పెట్టింది మేడం, ఒకటే ఇస్తా, వేరే మండలి వాళ్ళకి ఇయ్యా, చేగుంట మండలి వాళ్ళకి ఇస్తా అని, మంచికి ఒకటే ఇస్తా అని చెప్పిపోయింది మేడం.
ఎన్ని సంవత్సరాలు వచ్చినట్టు మరి?
రెండు వందల యాభై సంచి వచ్చింది అన్నది మేడం.
ఎంత ఎంతమంది ఉన్నారు మరి ఈడ?
అందులో
చూస్తే జనాలు తక్కువ ఉన్నారు.
మస్తు వెయ్యి మంది దాకా ఉర్రు ఇక్కడ. ఎంత మందికి వస్తుందో ఏమో ఇక, ఐదు వందల మంది ఉర్రు.
వెయ్యి మంది కన్నా ఎక్కువ ఉండరు.
వస్తుందో ఏమో తెలియదు ఇక.
ఎన్ని గంటలకు వచ్చినావు వీడికి?
ఐదు గంటలకు ఐదు గంటలకు వచ్చి.
ఐదింటికి పొద్దున ఐదింటికి వచ్చినాం.